హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే war two పైన, war two అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా అది కనెక్ట్ అవ్వలేదు ఆడియన్స్కి. సో అది ఎందుకు కనెక్ట్ అవ్వలేదు, దానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన ఇండస్ట్రీలో ఒకటి ఒక చర్చ అయితే నడుస్తుందన్నమాట. అది కొందరికి తోచినట్టు అంటే వాళ్ళ అభిప్రాయాలు అనమాట, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు, సినిమా పైన వాళ్ళకున్న జ్ఞానంతో వాళ్ళు కొన్ని పాయింట్స్ అయితే లేవనెత్తేవారు అనమాట. అంటే ఈ సినిమాలో ఇది ఉంది, ఇలాంటి సీన్లు ఉన్నాయి కాబట్టి సరిగా ఆ సినిమా ఆడలేకపోయింది, ఆడియన్స్ కూడా అది కన్వీనియన్స్ చేయలేకపోయింది అని కొంతమంది అనమాట. కొంతమంది ఇంకా అనలిస్టులు ఉన్నారు, ఇంకా సినిమా నాలెడ్జ్ ఉన్న ఒక కొంతమంది ఉంటారు కదా పెద్దలు, అలాంటి వాళ్ళు ఈ సినిమా పైన రకరకాల కామెంట్స్లు అయితే చేస్తూ వచ్చారనమాట. సో అందులో భాగంగా ఇప్పుడు మన సెన్సేషనల్ డైరెక్షన్ డైరెక్టర్ రాంగోపాల్ వర్మ గారు అనమాట. రాంగోపాల్ వర్మ గారు కూడా ఈ లిస్టులోకి చేరారనమాట. సో కాకపోతే ఈయన స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది రాంగోపాల్ వర్మ. అదే ఆయన ఏం చెప్పినా కూడా దాంట్లో ఖచ్చితంగా ఒక పాయింట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చాలా అంటే ఆయన బాగా అనాలిసిస్ చేసి, అంటే ఒక విషయం గురించి బాగా, అంటే ఈ సినిమా అంటే సబ్జెక్టు ఆయనకు బాగా తెలుసు, ఆయన ఎన్నో గొప్ప సినిమాలు చేశారు. ఒకప్పుడు దేశంలోనే నంబర్ వన్ పొజిషన్ అంటే ఒక గొప్ప దర్శకులలో ఈయన కూడా one one of the director అనమాట. అంత గొప్ప డైరెక్టర్, అంత గొప్ప మేధావి కూడా ఒకప్పుడు రాంగోపాల్ వర్మ గారు. సో ఆయన కూడా ఇలాంటి గురించి చాలా తెలుసు, సినిమా ఎలా తీయాలి, ఎలా తీయకూడదు, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది కొన్ని విషయాలు ఆయన బాగా తెలుసు. కాకపోతే ఆయన ఆచరణలోకి పెట్టలేకపోతున్నారు. కానీ ఎదుటి వారి గురించి అనమాట ఏదైనా ఉంటే లోపాలు ఏదో ఆయనకు తెలిసినట్టుగా చాలా లాజికల్గా అనమాట. ఆయన చెప్పే మాటలు చాలా లాజికల్గా ఉంటాయి. ఇలా లాజికల్ లాజికల్ పాయింట్నే ఇప్పుడు ఈ war two పైన కూడా కొన్ని విషయాలు అయితే ఆయన చూసిన దాన్ని బట్టి కొన్ని విషయాలు ఆయన చెప్పుకొచ్చారనమాట. అది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు వార్ టూలో ఫస్ట్ ఇంట్రో సీన్ అనమాట, హృతిక్ రోషన్ హృతిక్ రోషన్ ఇంట్రో సీన్తో ఒక ఫైట్ సీన్ ఉంటుంది. ఆ ఫైట్ సీన్ అనేది జపాన్లో జపాన్ దేశస్తులతో ఆ ఫైట్ సీన్ ఉంటుంది అనమాట. ఆ సీన్ను చూసి ఆ సీన్ పైన ఇతను ఒక కామెంట్ చేశారనమాట. అంటే యాక్చువల్గా హృతిక్ రోషన్ జపాన్తో జపాన్ వాళ్ళతో ఆ ఫైట్ ఎందుకు చేశాడు అంటే, ఒక స్పై ఓరియంటెడ్ సినిమా అయితే అంటే ఒక గూఢాచార్యం అనమాట. ఈ స్పై ఓరియంటెడ్ ఇది మన శత్రు దేశాలపైన ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఆ యుద్ధం కావచ్చు, మరి ఏదైనా విషయం కనుక్కోవాలి అంటే ఒక శత్రు దేశం పైన ఆ మధ్య ఆ జోనర్లో ఉంటుంది అనమాట. కానీ హృతిక్ రోషన్ చేసేది జపాన్ వాళ్ళతో ఫైట్, అంటే ఆ ఫైట్ సీను అది జపాన్ అయితే మనకు శత్రు దేశం కాదు కదా. అలాంటప్పుడు అలాంటి అంటే ఆ దేశంతో అక్కడ హృతిక్ రోషన్ ఫైట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని వీనికి ఒక డౌట్ అనమాట. ఇదే డౌట్తో ఆయన ఆ సినిమాకి, ఆ war two సినిమా ఆ మేకర్స్ కావచ్చు, ఆ ప్రొడ్యూసర్, ఇంకా ఆ డైరెక్షన్, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఒక కీలకమైన వ్యక్తికి ఆయన ఫోన్ చేసి కనుక్కున్నారనమాట. కనుక్కుంటే అది నాకు అర్థం కాలేదు, మీకు మీరు ఈ సీన్ ఎందుకు పెట్టారు హృతిక్ రోషన్తో జపాన్ దేశస్తులతో ఫైట్ చేస్తున్నట్టుగా ఎందుకని అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్ అయితే, అంటే హృతిక్ రోషన్ అంటే ఒక హీరోని ఎలివేట్ చేయడానికి జపాన్ దేశస్తులతో అక్కడ ఆ దేశంతో అక్కడ కొన్ని ఫైట్ పెడితే ఎలివేట్ అవుతాడు, కొంచెం కొత్తగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మేము అది పెట్టాము అని చెప్పారంట. ఇక ఆ ఆన్సర్ని చూసి ఆర్జీవి గారికి మైండ్ దొబ్బిందనమాట. ఎందుకంటే అంటే కథని పక్కన వదిలేసి, అంటే కథలో భాగమే ఉండాలన్నమాట ప్రతి ఒక్క సీను. అంటే ఇది స్పై ఓరియంటెడ్ కాబట్టి యాక్చువల్గా దీనికి రిలేటెడ్గానే కొన్ని ఏదో ఒక పాయింట్ పెట్టి అదిగాన లింకప్ చేసి ఉంటే బాగుండేది కదా. అంటే హృతిక్ రో హృతిక్ రోషన్ ఎలివేషన్ కోసమని అది అనవసరం అనమాట, ఆ సీన్ అనవసరము. కానీ జపాన్ వాళ్ళతో ఫైట్ చేయడం అనేది, అంటే జపాన్ అంటే మన శత్రు దేశమేం కాదు, అది మన జపాన్ శత్రు దేశం అంటే మన పాకిస్తాన్ అలాంటివి ఉంటుంది అనమాట. కానీ ఈ జపాన్ దేశంలో ఫైట్ చేయడం వల్ల జపాన్ మనకేమన్నా ఇప్పుడు శత్రు శత్రు దేశంగా మారింది అనే అంశం పైన ఆయన అయితే లేవనెత్తాడనమాట. అది కూడా లీగల్, అది అంటే అది కూడా పాయింట్ అనమాట. అంటే ఒక లాజికల్గా చెప్పాలంటే అది కూడా ఒకటి ఉంటుంది. సో ఇలాంటి విషయాలు సినిమాల్లో చాలా ఉన్నాయి. ఇలాంటి సీన్ అలాంటి అలాంటి అంటే అనవసరం, అవసరమైన అది అవసరం కాదనమాట. అలాంటి సీన్లన్నీ సినిమాలో పెట్టడం వలన కొంతవరకు ఈ సినిమా ఆడియన్స్ని కన్వీనియన్స్ చేయలేకపోయింది అని వీణ లాజిక్ అనమాట. సో ఇంకా అనవసరమైన సీన్లన్నీ పెడితే కథ అనేది చచ్చిపోతుంది కదా, కథ కంటిన్యూగా నడవదు. కథకు సంబంధం లేని విషయాలన్నీ దాంట్లో ఇరికిచ్చి పెట్టడం వల్ల అంటే చూడ్డానికి ఒక ఆడియన్స్ కూడా అది కరెక్ట్ అనిపించదు అనమాట. ఇప్పుడు ఆడియన్స్ ఏంది అమాయకులేం కాదనమాట. ప్రతి ఒక్క సీన్కి ఒక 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 లింక్ అయితే ఉండాలన్నమాట ఖచ్చితంగా. దానికి రిలేటెడ్ సంబంధించి ఏదో ఒక చిన్న స్టోరీనో ఏదో ఒకటి ఉండాలన్నమాట, బ్యాక్గ్రౌండ్ సంథింగ్ ఏదో ఉండాలి. అది ఉంటేనే ఆడియన్స్ కూడా కన్విన్స్ అవుతున్నారనమాట. ఏదో హీరో ఎలివేషన్ కోసమో ఇంక బిల్డప్ కోసమని బిల్డప్ షాట్లు పెడితే ఆడియన్స్ ఏమాత్రం యాక్సెప్ట్ చెయ్యడు. అందుకని ఇంకా ఆ రాంగోపాల్ కూడా అదే విషయాన్ని చెప్పారనమాట. ఎందుకంటే అనవసరమైన సీన్లు పెట్టడం వల్ల వార్ టూ సినిమా ప్రజలను మెప్పించలేకపోయింది అట్లని. సో ఇంకా రాంగోపాల్ వర్మ అంటే ఇంకా చిన్న విషయం ఏం కాదు. ఒకప్పుడు ఆయన మేధావి, దేశంలోనే ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక పెద్ద డైరెక్టర్ అనమాట. ఇప్పుడు వివాదాల్లో నెంబర్ వన్ డైరెక్టర్. అప్పటికి ఇప్పటికీ ఆయన స్థానం అయితే అసలు మారలేదన్నమాట. సో ఇప్పుడు ఈ స్థానంలో ఉండి కూడా కాకపోతే ఈయన చెప్పిన పాయింట్ అయితే మంచి పాయింట్ అనమాట. అది కరెక్ట్గా తీసుకోవాల్సిన పాయింట్ అనమాట. సో ఇలాంటి విషయాన్ని రాంగోపాల్ వర్మ చెప్పి ఇంకా అదనమాట విషయం. సో ఇది ఇవాల్టి స్టోరీ. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.